సికింద్రాబాద్ కంటోన్మెంట్ మూడో డివిజన్ పరిధిలో ఈస్ట్ మారేడుపల్లి అడ్డుకట్ట ప్రాంతాల్లో ఉన్న భారీ గుట్టరాళ్లు పగుళ్లు ఏర్పడి ఏ క్షణమైనా పడిపోయేలా ఉండడంతో స్థానికులు భయాందోళనకు గురై కంటోన్మెంట్ MLA శ్రీగణేష్ కి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న ఎమ్మెల్యే స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ప్రాంత వాసులతో కలిసి ఆ ప్రాంతాన్ని గుట్టరాళ్లను పరిశీలించారు. అక్కడి నుంచి జీహెచ్ఎంసీ అధికారులతో మాట్లాడి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన గుట్టరాళ్లను తొలగించి పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూడాలని చెప్పారు.
అప్లికేషన్ పెట్టుకోమనండి. ఎక్కడెక్కడైతే డాన్స్ పడుతుందో ఫస్ట్ అఫీషియల్గా పెట్టుకోవాలి కదా.
అదంతా చాలా
చెక్కలను తీసేయమనగానే అప్రూవల్ వస్తే ఎమ్మటే వచ్చేస్తారు.
ఆటోమేటిక్ లేచింది. మొత్తం అక్కడ ఖాళీలు ఉన్నాయి.
చెక్కలను రెండు మూడు చెక్కలు
చెప్పండి. ఇప్పుడు వంపంతా అక్కడనే ఆటోమేటిక్ అదే దానంతలో అదే.
లేచింది చూడాలి. ఈ ఎండకు అనేది క్రాక్ ఇస్తారు, బాగా ఎండ పడుతుంది కదా, ఆటోమేటిక్ క్రాక్ అవుతుంది. దాని కూడా తిరుగుతుంది.
మీది వాడికి దిగిపో ఆడికి
ఇప్పుడు కింద సపోర్టింగ్ కూడా లేదన్న, మొత్తం మట్టి మీద
సార్, నేను సైట్ మీదకి వచ్చాను. ఈ అడ్డగుట్ట, అది ఈస్ట్ మారేడుపల్లి ఈ గుట్ట దగ్గరికి. అదే మీరు కూడా నిన్న మాట్లాడితే వాళ్ళు పంపించారు. ఇప్పుడు what is the next? కొంచెం తొందరగా చేస్తారు చూడండి. దేవుని ఎవరు అది మీరు చేసేవారికి ఏం కాకుండా బాగుంటుంది. ఏమన్నా అయితే మాత్రం నాకు కూడా మీకు కూడా అంతా. Thank you. అన్నా వెంకటస్వామి.
మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. ఆ ప్రాబ్లం ఏం లేదు.
ఇటు డౌన్ అటు వెళ్ళిపోతుంది ఆగే.
ఒకటి మనకు ఒకటి అది పంచ కమిటీ ఒకటి
డ్రైనేజ్ గినేజ్ ఏం రాదు.
కమిటీ కాడ.
అయ్యో ఏమమ్మా ఎప్పుడు అది వాసుకోండి. ఒకటి ఎండి గారు లెటర్ పెట్టి బోరింగ్ హెచ్ఎండబ్ల్యూఎస్ఎండి.
పిల్ల గరీబ్ పిల్లలు చాలా గరీబ్, అమ్మ నాన్న లేరు.
వస్తుంటే వస్తుంటది. విన్నానా? బోర్ అయితే చెప్పింది. ఆ బోర్ అయినా హెచ్ఎండబ్ల్యూ.
అదే నువ్వు లొకేషన్ పెట్టేసి.
చెప్పండి, దూరంలో ఆఫీస్ దీనికి దాన్ని ఎండికి రాయమని ట్రై చేస్తా ఇప్పుడే. దానిదా
అది ఫోనేదిరా.
అందరు మంచిగా ఉంది.
తీరా.
చాలా చెప్పిన ఇప్పుడు నేను చెప్పిన ఆయనకి ఎట్లా చెప్పాలి, నిన్న చెప్పినా, ఇప్పుడు చెప్పిన, ఇప్పుడు సైట్ మీద వచ్చినా కూడా చెప్పినా కదా.
ఇప్పుడు వచ్చిపోయారు.
ఏం కాదు, ఇంకా ఇప్పుడు వచ్చిండు మళ్ళీ కూడా ఒక 2 రోజులు ఇవాళ వచ్చింది కాబట్టి ఎల్లుండి ఒకసారి మధ్యాహ్నం ఈ టైంకి అన్న అమ్మా చేద్దామన్నా, ఎల్లుండి వరకు కాకుండా మళ్ళీ ఒకసారి చేద్దాం. అది ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, ప్రాసెస్ చేయాలి కదా.
సొంతం నా పెద్దనాన్న కొడుకు.
చిన్న చిన్న పిల్లలు పాపం ఇంట్లో వండుకుంటలేరు కూడా ఉంటలేము, బయట కూడా.
నైట్ కూడా వంటలేరు వాళ్ళు.
లేదు, నాకు చెప్పిండు.
కాల్ చేయి, అయినంత వాడు జల్దీ కాల్ చేసేది.
అట్లా పూజ చేయండి.
పర్మిషన్ ఇస్తే పూజ చేసుకుంటా పిలుస్తా.